Friends, welcome to channel. So ఈ వీడియోలో మీకు ఒక అద్భుతమైన హౌసింగ్ వెంచర్ గురించి చెప్పడానికి అయితే వచ్చానండి. Okay, so M S S Grandeur Villas అండి. మనకు అనంతపూర్ అనంతపూర్ టవర్ క్లాక్ ఉంది కదా, సో టవర్ క్లాక్ నుంచి నాలుగు కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుందన్నమాట. సో చూడండి, ఇది వచ్చేసి ఇక్కడ మహాశివరాత్రి స్పెషల్ ఆఫర్ అండి. సో మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తారనమాట. మనకి ఇక్కడ టూ bhk, అదేవిధంగా త్రీ bhk డూప్లెక్స్ విల్లాస్ అయితే అవైలబుల్ ఉంటాయండి. వీళ్ళైతే మంచి మంచి ఎమ్యూనిటీస్ అయితే మన ముందుకైతే వచ్చారనమాట. సో అదేవిధంగా అనంతపూర్లో, అంటే I mean రాయలసీమలోనే ఎక్కడ లేని విధంగా అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అయితే మనకైతే తెస్తున్నారండి. ఇందులో ఇందులో అయితే అవైలబుల్ ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలా మంచి మంచి ఎమ్యూనిటీస్ అండి. మనకు పార్క్ వస్తుంది, అదేవిధంగా జిమ్ వస్తుంది. ఓకే, సో మనకు ఫంక్షన్ హాల్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మంచి మంచి ఎమ్యూనిటీస్ అయితే వస్తుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు. సో మొత్తం అన్ని ఓపెనింగ్ అయితే రెడీగా ఉన్నాయండి. మీరు జస్ట్ మీరు వచ్చి చూసి మీరు సెలెక్ట్ చేసుకొని ఓకే జాయిన్ కూడా అయిపోవచ్చు అనమాట. సో అంత సిద్ధంగా ఉన్నాయి. సో ఇక్కడ అన్ని ఫేసెస్ హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు స్పాట్ రిజిస్ట్రేషన్ అనమాట. అంటే మీరు కొన్ కొన్న వెంటనే గృహ ప్రవేశం అయితే చేయొచ్చండి. సో చూడండి, ఇది వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ అండి. మొత్తం ఈ వెంచర్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. సో ఈ హౌసింగ్ వెంచర్ చుట్టూ ప్రీకాస్ట్ కాంపౌండ్ వాల్ అయితే ఉంటుందండి. సో ఇలాంటి వెంచర్ రాయలసీమలో ఎక్కడ లేదండి. మొత్తం వీళ్ళు నలభై రెండు ఎకరాల్లో ఏడు వందల పైగా ఇండ్లు అయితే కట్టిస్తున్నారండి. సో టూ టూ bhk, అదేవిధంగా త్రీ bhk అండి. ఓకే, మనకు ఆల్ ఫేసెస్ అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. దీనికైతే అహుడా అప్రూవ్డ్ అనేది ఉందండి. మీరు చూడొచ్చు, ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. అంటే ఈ వెంచర్ అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఇప్పుడు నుంచి ఇంక ఏ వెంచర్లో అయినా సరే మీకు థర్టీ ఫీట్ మాత్రమే వస్తుంది అనమాట. బట్ దీంట్లో మాత్రమే ఫార్టీ ఫీట్ రోడ్ ఇస్తే మనకి అవైలబుల్ ఉంటాయండి. సో కాస్ట్ కూడా చెప్తాను మీకు, ఓకేనా. సో మనకు టూ bhk వచ్చేసి అరవై లక్షలకి తెస్తున్నారండి. ఓకే, మనకు two B three B H K duplex అనుకోండి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. సో నెగోషియబుల్ కూడా ఉంటుంది. సో మీకు ఇప్పుడే స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి. ఆ నెంబర్ కాల్ చేసి మీరైతే పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఓకే, సో ఎవరైనా కొనాలనుకున్నా చూడాలనుకున్నా మీరు జస్ట్ ఆ నెంబర్కి ఫోన్ చేశారంటే మీకైతే చూపిస్తారండి వచ్చి. సో అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి చాలా మంది షేర్ చేయండి. ఎందుకంటే ఇల్లు కొనాలని కలలతో ఉంటారు. ఓకే, అలాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే చుట్టూ ప్రశాంతంగా అసలు ఎలాంటి పొల్యూషన్ ఉండదు ఇక్కడ. టవర్ క్లాక్ నుంచి నాలుగు కిలోమీటర్ మాత్రమే అనమాట. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓకే, సో మిస్ మాత్రం కాకండి, ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. ఓకే, జస్ట్ మీరు కొన్న వెంటనే మీరు అయితే గృహప్రవేశం చేసుకోవచ్చు అనమాట. సో అంత సిద్ధంగా ఉన్నాయండి. సో మిస్ మాత్రం కాకండి.